మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే నేను ఈ వీడియోలో తుల్జాపూర్ భవానీ మాతాక మంచోంకా నిద్ర గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. అంటే ఏంటి అని అంటే అమ్మవారికి నవరాత్రులు స్టార్ట్ అయ్యే ముందు రెస్ట్ ఇస్తారు, అంటే విశ్రాంతి ఇస్తారు అనమాట. ఎందుకంటే తొమ్మిది రోజులు అమ్మవారు రాక్షసుడితో పోరాడుతుంది కదా, అందుకని ఆ పోరాడడానికి అమ్మకి విశ్రాంతి కావాలి అని చెప్పేసి నవరాత్రులు స్టార్ట్ అవ్వకముందు, నవరాత్రులు అయిపోయిన తర్వాతకి అమ్మకి విశ్రాంతి అయితే ఇస్తారు. విశ్రాంతి అంటే ఏంటంటే అమ్మకి అన్ని పూజలు జరిపించి అమ్మని పడుకోబెడతారనమాట. అంటే నిద్ర నిద్రపుచ్చుతారు అమ్మకి. ఇలా ప్రతి సంవత్సరం తుల్జాపూర్లో జరుగుతుంది. తుల్జాపూర్లో నవరాత్రులు స్టార్ట్ అయ్యే ముందు అమావాస్య ఉంటుంది కదా, అమావాస్యకి ముందు అంటే ఒక ఐదు రోజుల ముందు అమ్మవారికి నిద్రపుచ్చడం స్టార్ట్ చేస్తారు. ఐదు రోజులు అమ్మ పడుకుంటుంది, అంటే విశ్రాంతిని ఇస్తారు. జోల పాటలు పాడి పూజలు చేసి అన్నీ చేసి వివిధ పూజలు చేసి మంచి మంచి మనస్ఫూర్తిగా పూజలు చేసి అమ్మకి జోలపాటల్ని పాడి అమ్మకి నిద్రపుచ్చుతారనమాట. నిద్రపుచ్చిన తర్వాతకి మనం అక్కడే ఉండి నిద్రపుచ్చరు. అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి పడక గదిలో పడుకోబెట్టి మనుషులు ఎట్లయితే పడుకుంటారో అమ్మకి కూడా అట్లనే పడుకోబెడతారనమాట. అలా పడుకోబెట్టి తర్వాతకి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కదా అమావాస్య తర్వాత, అప్పటి అప్పుడు అమ్మని మళ్ళీ యథాస్థానంలో ఉంచి పూజలు అయితే స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే అప్పుడు అమ్మ యుద్ధం చేస్తూ ఉంటుంది కాబట్టి ఆ తొమ్మిది రోజులు యుద్ధం చేయడం కోసము ముందు రోజుల నుండే అమ్మకి విశ్రాంతి అనేది ఇస్తారు. తర్వాతకి యుద్ధం చేస్తుంది కదా, మొత్తం తొమ్మిది రోజులు యుద్ధం చేసిన తర్వాతకి అమ్మ అలసిపోతారు కదా, మళ్ళీ అమ్మ అలసిపోయి పడుకుంటుందంట. అప్పుడు కూడా యుద్ధం రాక్షసుడితో యుద్ధం చేసేటప్పుడు అమ్మ యుద్ధం అంతా అయిపోయే అయిపోయిన తర్వాతకి చాలా రెస్ట్ తీసుకుంటుంది, చాలా నిద్రపోతుంది అని చెప్పేసి పురాణాల్లో కూడా కథలల్లో ఉన్నాయి. అదే తుల్జాపూర్లో కూడా పాటిస్తారనమాట. అంటే తొమ్మిది రోజుల యుద్ధం అయిపోయిన తర్వాతకి మళ్ళీ నవరాత్రులు అన్నీ అయిపోయిన తర్వాతకి మళ్ళీ వచ్చే పౌర్ణమి ఉంటుంది కదా, నవరాత్రులు అయిపోయినాక వచ్చే పౌర్ణమి, ఆ పౌర్ణమి వరకు అమ్మకి మళ్ళీ మంచిగా పూజలు చేసి అమ్మవారికి మళ్ళా విశ్రాంతి గదిలోకి తీసుకెళ్ళి అమ్మని పడుకోబెట్టి అమ్మకి జోలపాటలు పాడి నిద్రపుచ్చుతారు. మళ్ళీ పౌర్ణమి రోజు అమ్మ లెగుస్తుందంట. అప్పుడు పౌర్ణమి రోజు నిండు పౌర్ణమిలాగా అమ్మ మనకి అందరికీ మళ్ళీ దర్శనం ఇస్తుంది. తుల్జాపూర్లో కూడా ఇదే రూల్ అనేది ఉంటుందండి. నవరాత్రులు అమావాస్య ముందు ఐదు రోజులు, మళ్ళీ తర్వాతకి నవరాత్రులు అయిపోయే వరకు అయిపోయిన తర్వాతకి పౌర్ణమి వరకు అమ్మని నిద్రపుచ్చుతారు. పౌర్ణమి నుండి మళ్ళీ మనకి దర్శనాన్ని ఇస్తారు. ఇదే శ్రీ తుల్జాపూర్ భవానీ మాతకి మంచంక నిద్ర, అంటే మంచం పైన అమ్మని పడుకోబెట్టి విశ్రాంతిని అనేది అమ్మవారికి ఇస్తారండి. ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః. జై శ్రీ తుల్జాపూర్ భవానీ మాత కీ జై.